పేర్లు నమోదు చేసుకోమని చెప్పారు. అట్లనే అట్లాగనే బూత్ స్థాయి నుండి కూడా గ్రామాల్లో బలోపేతం చేసుకునే దాని గురించి ముఖ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయిపోయినాయి, జిల్లా కార్యవర్గ సమావేశం అయిపోయింది, ఇప్పుడు మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అన్ని మండలాలు కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా పెట్టిర్రు. ఇదే మన లాస్ట్ మండలం. నా జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేసి కూడా చెప్తే అన్న మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఆగినాం. అందరికి కూడా చిన్న చిన్న వర్కులు ఉండే అవన్నీ కంప్లీట్ చేసుకున్నాయి. రెండు రోజులు లేట్ అయింది, పెట్టేస్తామన్నా అని చెప్పినాం, పెట్టినాం. రేపు స్థానిక ఎలక్షన్లలో ఇన్ని రోజులు మనకు ఏ బాధ్యత ఇచ్చినా మనము ఆ బాధ్యత మనం నెరవేర్చుకునేందుకు, మనం పేరు సంపాదించుకునేందుకే ఈ బాధ్యతలు మనం ఇప్పుడు నేను మండల అధ్యక్షుని తీసుకున్నాక కూడా ఒక మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని నేను ఉపయోగించుకొని మనం చేసుకున్నాం. అట్లా ప్రతి ఒక్కరికి తమ తమ బాధ్యతలు ఉన్నాయి. దాన్ని ఏందనేది కూడా మనం నిరూపించుకోగలిగినాం. ఎల్లారెడ్డిపేట మండలంలో ఇలా మన జిల్లా వ్యాప్తంగా మాట్లాడుకునే సంజయ్ అన్న కూడా మాట్లాడే వ్యాప్తంగా చేసిన ప్రోగ్రామ్స్, రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడే కార్యక్రమాలు చేసుకున్నాం మనం ఇక్కడ. ఇలా ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉన్నా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా ప్రతిసారి ఎంత కొట్లాడినామో అంత కొట్లాడినాం. ఇప్పుడు బీజేపీ బిఏ ఇప్పుడు బీఆర్ఎస్ పైన ఎన్ని పోరాటం చేసినామో రోడ్డు పైననే మన జీవితం సగం జీవితం అయిపోయింది ఆల్రెడీ. మనం ఇంటికాడ అసలు వాస్తవానికి మన పిల్లలను ఇలా మన సొంత పనులు కూడా అన్ని ఇచ్చిపెట్టుకొని మన కార్యక్రమాలు చేసుకుని జరిగింది. ఇంత కష్టపడి ఇప్పుడు మన స్థానిక ఎలక్షన్లకు మనకు మనము ఓటర్ దగ్గరికి పోయే అవకాశం వచ్చింది. ఓటర్లు మనల్ని గుర్తించిర్రు, ఇన్ని రోజులు గుర్తించిర్రు. ఇప్పుడు మనం పోయి అడిగితే ఓట్లు వేసే విధంగా ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా లీడర్లు కావాలి, సర్పంచ్ కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, వార్డు మెంబర్లు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామాలలోనే ఇప్పుడు ఈ ఇప్పుడు మన ఇప్పుడు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు లీడర్షిప్ లేదు. మీరు ఆలోచించి చేయరు కరెక్ట్ గా ఎక్కడ కూడా వాళ్ళ మీద. అందుకే ఇప్పుడు ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళ మీద చేద్దామన్నా కూడా మనకే మనసు ఒప్పుతలేదు. అరే ఎవరి గాల మీద ఏం చేస్తాను రా భయ్ నీ ఏమని వాళ్ళని ఇప్పుడు మళ్ళీ హైలైట్ చేసినట్టు వాళ్ళని ఏందో అని అన్న అన్న రండి అన్న అన్న అన్నకు ఒక చేరి అన్నారు.
ఇక చైర్ సార్.
వాళ్ళ మీద మనం ఏం పోరాటం చేస్తాం భయ్, ఉత్తగా అనవసరంగా వాళ్ళని లీడర్ను ఇంకా వాళ్ళని ఏదో హైప్ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో మనం ఈ మధ్యలో కూడా ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కార్యక్రమాలు తక్కువ చేసుకున్నాం.
చెల్లు ఒక చైర్ తీసుకో.
మనం ఏం చేసినా కానీ పార్టీ కార్యక్రమాలు ఇచ్చింది ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటున్నాం, నెరవేర్చుకోవాలి. స్థానిక ఎలక్షన్ సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గరికి పోవాలి. గ్రామాలలో తమ తమ బాధ్యతగా గ్రామాలల్లో తమ తమ బాధ్యతగా ఓటర్ను ఇప్పుడు ప్రభావితం చేసేది. ఇప్పుడు సర్పంచ్ నేను నిలబడాలనుకున్నప్పుడు నేను ప్రతి గ్రామంలో మీరు గ్రామాలలో పోయి వాళ్ళ దగ్గరికి పోయి జర సన్నిహితంగా మెదిలి యువకులను ఆకర్షణ కానీ ఇప్పుడు మహిళలను కానీ అందరినీ కలిసే విధంగా వాళ్ళకి అందుబాటులో ఉండి కంపల్సరీగా ఇప్పుడు మనం ఓటు హక్కు వాళ్ళని అడగాలి కంపల్సరీ. ఎందుకంటే మనం చేసినాం, మనం ఆ కష్టం చేసినాం, వాళ్ళకి ఏమేమి కావాలనో ఏమేమో పోరాటం చేసినాం గత ప్రభుత్వం పైన. కాబట్టి మనం అందరం కూడా ఈ స్థానిక ఎలక్షన్లలో సర్పంచులు ఎంపీటీసీలు కంపల్సరీ మనం అయితాం, అయ్యే దమ్ము కూడా మనకు ఉన్నది. కాబట్టి మనం ఎన్ని కేసులు వేసినా మనం భయపడే ప్రసక్తి లేదు. ఇలా తోటగాడు కూడా మొన్న అంటుండట, ఆల్రెడీ ఎలక్షన్ అది కేసు వాపస్ తీసుకుంటానంటే వాపస్ తీసుకునే సమస్య మనకు అవసరం లేదు. ఇలా కేసు మనం వాని కోసం మనం ఏదో పెట్టుకోవాలి. ఇలా ప్రజలకు పోయినాం, మనం ప్రజలతో అక్రమంగా వాళ్ళు పెట్టిర్రు కేసులు, మనం ఏదో భయపడి మనకు వాపసులు అవసరం లేదు. అది అట్లనే ఉంటేనే మనకు పేరు ఉంటుంది, అవసరం లేదు. కాబట్టి అన్ని మనకు ఎలక్షన్లు ఈ సర్పంచ్ ఎలక్షన్లే main. Sarpanch, M P T C, ward members ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పోటీ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా గెలవాలి. గెలిపించుకునే బాధ్యత సంజయ్ అన్న తీసుకుంటారు, జిల్లా నాయకులు తీసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుండాలి. ఈ స్థానిక ఎలక్షన్లలో మనం ఒక్కరు ప్రతి ఒక్కరు లీడర్లు కావాలి, సర్పంచ్ కావాలని నేను కోరుకుంటున్నాం. భారత్ మాతాకి. ప్రధాన కార్యదర్శి రెడ్డవేన గోపి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ బోలో, భారత్ మాతా కీ. మిగతా పార్టీలకు మన పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే, ఇంతమంది కూర్చున్నాం ఇవాళ మండల కార్యవర్గం, వయసు అంతా ఒకటే రకంగా ఉంది, దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు తప్ప. అంటే మన పార్టీలో ఎక్కువ యువకులే ఉంటారు, అందులో తేడా ఉన్నది. ఈరోజు మనం ఈ సమావేశ సభాధ్యక్షులు పొన్నాల తిరుపతి రెడ్డి గారు, అదే రకంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన పార్టీ కూడా అర్థమైపోయింది. ఇంకా మన కార్యకర్తలు అందరూ ఎమ్మెల్యే ఎలక్షన్లు కొట్లాడిర్రు, ఎంపీ ఎలక్షన్లు కొట్టారు, జర సలవడి ఎవరి పనాలు చేసుకుంటారు. మరి ఇట్లయితే రానున్న స్థానిక ఎన్నికలల్లో ఇబ్బంది అవుతుంది కదా, మన దాన్ని బూస్టప్ వేసి ట్రాక్ మీదకి తీసుకురావాలి కార్యకర్తల నాయకులను అందరినీ, ప్రజలకు మళ్ళీ అనుసంధానం చేయాలి కదా. గ్యాప్ వచ్చింది రెండు నెలలకే లెవెలన్నా మనం పార్టీ జెండా పట్టుకొని అటు ఇటు తిరిగిన దాఖలాలు ఉన్నాయా? ఎప్పుడో ఒకసారి పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాలు ఇస్తే ఆ దాని ప్రకారం కార్యక్రమం చేస్తాను, అంతే తప్ప అంతకుముందు మనం ఎల్లారెడ్డిపేటలో ఏ రకంగా చేసినాం, సిరిసిల్ల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీకి ఎల్లారెడ్డిపేట మండల శాఖ అనేది ఒక గుండకాయ లెక్క. ఇక్కడ అయ్యే ప్రతి కార్యక్రమాల యొక్క ప్రభావం నియోజకవర్గం మొత్తం పడుతుంది. ఒక పోటీ తత్వంతో ఎల్లారెడ్డిపేటలో స్థానికంగా ఉన్న సమస్యల పట్ల కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ. అంటే ముస్తాబాద్లో ఒక సమస్య ఎన్నుకున్నారు, వాళ్ళు సమస్య ఎన్నుకున్నారంటే గంభీరావుపేట వాళ్ళు ఎన్నుకున్నారు. కానీ దీనికి మూలాధారం మాత్రం ఎల్లారెడ్డిపేటనే. ఎల్లారెడ్డిపేట భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి హృదయపూర్వకంగా నమస్కారం తెలుసుకుంటున్నాం. ఈ రకమైన అభిప్రాయం కూడా మన నాయకుల దగ్గర ఉన్నది, ఒక్క మన దగ్గర కూడా కాదు. ఇవాళ గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు ఎవరైతే మన అందరికీ అత్యంత ప్రీతిపాత్రం, వారి మార్గదర్శకంగా మనం నడుస్తున్నాం కనుక వారి దృష్టిలో కూడా ఎల్లారెడ్డిపేట అనగానే మా పార్టీ బాగా బలంగా ఉంటుందన్న ఒక అభిప్రాయం వారి దగ్గర కూడా ఉన్నది. అదొక వ్యక్తో శక్తో చేసింది కదా, ప్రతి కార్యకర్త కష్టం దాని మీద ఉన్నది. ఒక్కొక్క కార్యకర్త మీద పదిల పదులు కేసులు ఉన్నాయి. ప్రజల కోసం కొట్లాడిరన్న ఒక పరిస్థితులు ఉన్నాయి కనుక దాన్ని మనం ఎంపీ ఎలక్షన్లో కొట్లాడినాం. బండి సంజయ్ కుమార్ గారికి పార్టీ ఇచ్చింది కనుక వారి కోసం కొట్లాడినాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని చేయాలి కనుక ఎంపీ ఎలక్షన్లలో అందరం కష్టపడ్డాం. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా రాణి రుద్రమ గారికి టికెట్ ఇచ్చింది. పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి ఉన్నాం కనుక వారి గెలుపు కోసం ప్రయత్నం చేసాం. కానీ ఎన్ని రోజులైతే ఈ కార్యకర్తలు ఎమ్మెల్యేలను ఎంపీలను పార్టీని బలోపేతం కోసం పనిచేస్తున్నారో వాళ్ళు నాయకులుగా ఎదిగే సమయం ఇప్పుడు ఆసన్నమైనది. మరి దాన్ని మనము ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. మనం పార్టీ కార్యకర్తలంగా ఉన్నాం, కార్యకర్తలు ఉన్నాం, పార్టీకి పదేళ్ళకి వెళ్ళి పనిచేస్తున్నాం, ఇరవై ఏళ్ళకి వెళ్ళి పనిచేస్తున్నాం, నలభై ఏళ్ళకి వెళ్ళి పనిచేస్తున్నాం. కొన్ని సందర్భాలలో పార్టీ ఏం చేసిందని కూడా అడగవచ్చు. పార్టీ అవకాశం ఇస్తుంది అంతే. ఇవాళ మీటింగ్లో పది మందికి అవకాశం ఇచ్చింది, ఇంకెవరన్నా మాట్లాడవచ్చు అని చెప్పి కోరింది. అవకాశం ఇచ్చినప్పుడు వినియోగించుకున్నాడు నాయకుడు అవుతాడు. మనం ఎవరో తీసుకొచ్చి నువ్వే చేయాలి, నువ్వే ఉండాలి, బూస్టప్ చేసి తీసుకొచ్చి తలతోడు కట్టించి ఉండదు. పార్టీ అవకాశం ఇస్తుంది, ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకున్న వాళ్ళు నాయకులు అవుతారు. వాళ్ళ సీన తమ్ముడు చెప్పిన అవకాశం ఇచ్చినప్పుడు గీన్నే మాట్లాడ మాట్లాడినోడే నాయకుడు అవుతాడు. మనకు అవకాశం ఇస్తుంది పార్టీ. ఈసారి స్థానిక సంస్థలల్లా చూసినట్టయితే సర్పంచ్కు పార్టీ సింబల్ ఉండదు. సర్పంచ్కు సంబంధించిన వ్యవస్థ ఊరుని బట్టి రాజకీయం చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం అందరం ఎవరితోటి మంచుకుంటాం, ఆ ఊరికి సంబంధించిన సామాజిక వర్గం ఉన్న ఎక్కువ ఓట్లు ఏంది, దాన్ని సామాజిక వర్గం లెక్క మనము యూటిలైజ్ చేసుకోవచ్చా, ప్రభావితం చేయొచ్చా, లేకపోతే సమస్య ఉందా, ఆ సమస్యను నేను తీరుస్తాను యూటిలైజ్ చేసుకోవచ్చా. ఇప్పుడు లచ్చన్నకున్న అభిప్రాయం నాకు కూడా ఉన్నది, ఊరుకు పది లక్షల రూపాయలు పెట్టాలి ఖచ్చితంగా మేము గెలుస్తామని లచ్చన్న అంటుండ్రు. మన ఊరికి పది లక్షలు పెట్టాలి, పదిహేను లక్షలు పెట్టాలని ఆలోచన అందరికీ ఉన్నది. ఇంతకుముందు మన అన్న చెప్పిండు, బండలింగం పిల్ల అంజన్న ఏమని చెప్పిండు, నా ఊరికి ఒక్క రూపాయి రాలే అని చెప్పి చెప్పిండు. వీటన్నిటికీ సమాధానం ఒకటే, రాష్ట్రంలో అధికారం భారతీయ జనతా పార్టీ రావాలి. ఎమ్మెల్యే పెట్టిండు ఊరికి, వాళ్ళ నాయకులు అందరూ కొట్లాడుతందుకు రెడీ ఉన్నారు అంటున్నారు. ఎమ్మెల్యే ఏడికెళ్ళి పెట్టిండు, ఇంట్లోకి వెళ్ళి పెట్టలే, ప్రభుత్వంకి వెళ్ళి పెట్టిండు. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా రాష్ట్రాన్ని నడిపే అవసరం ఉంటుంది, దానికి ఆర్థిక వనరులు ఉంటాయి కనుక అందులోకి వెళ్ళి పెట్టిండు. ఆ స్థాయికి మనం చేరుకోవాలి కదా. ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యునికి రెండు కోట్ల రూపాయలు వస్తాయి ఆట. రెండు కోట్లు వస్తే మన సంజయ్ అన్న అయిన తర్వాత రెండు సార్లు కరోనాకే పోయింది. సరే ఏడికి వెళ్ళేస్తాడు మరి సంజయ్ అన్న? ఇంకొక విషయం, సంజయ్ అన్న సొంతంగా ఎంపీ కోటాకి వెళ్ళి రెండు కోట్లే వస్తాయి, కానీ కేంద్ర ప్రభుత్వంలో వచ్చే ప్రతి నిధి కూడా మన ప్రభుత్వం ఇచ్చేదే కదా. ఇదేం కొత్త కాదు, మన అందరికీ ఇవన్నీ చెప్పే మీరు ప్రజలలో పోవాలి ప్రజలలో పోవాలని ప్రతి మీటింగ్లో పార్టీ చెప్తుంది. ఇవాళ గ్రామాలను పరిగణలోకి తీసుకుంటే ఉపాధి హామీ పైసలే మనం ఇస్తున్నాం వాళ్ళకంటే ఫస్ట్, రాష్ట్రం కంటే.
పది లక్షల రూపాయలు అంటే ఇప్పుడు రెండు కోట్లు ఎంతమంది అయితే ఫస్ట్ సంవత్సరం బండి సంజయ్ గారు ఎంపీకి గెలిచిన తర్వాత రెండు కోట్ల రూపాయలు వస్తే నలభై మంది ప్రజాప్రతినిధులకు మనిషికి ఐదు లక్షల రూపాయలు ఫండ్ పెట్టి, ఎవరైతే పార్లమెంటు సభ్యుని యొక్క నిధులను వాడుకున్న తొందరగా వాడుకున్న ఏకైక వ్యక్తి బండి సంజయ్ కుమార్. అతను కూడా ఎడికెళ్ళే రాలే, మనలాంటి కార్యకర్తలకి వెళ్ళిండ్రు. మన పార్టీ అవకాశాలు ఇస్తూ పోతూనే ఉంటుంది, కానీ దాన్ని సద్వినియోగపరచుకోవడం అన్నది మనం నేర్చుకొని అలవర్చుకోవాల్సిన విషయం తప్పకుండా. ఇదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ ఏదో ఇది పబ్లిక్ రిలేటెడ్. ఎమ్మెల్యే ఎంపీ నిలబడ్డాడు మొన్న అన్న, నాలుగు గ్రామాలు తిరిగిపోయింది, ఈ మండలంలో ఒకటి, ఆ మండలంలో ఒకటి, ఆ మండలంలో ఒకటి, ఎలక్షన్ నడిచింది, గెలిచింది, అయిపోయింది. ఏదైతే స్థానిక సంస్థలకు సర్పంచ్ కావాలంటే పబ్లిక్ తోటి కంపల్సరీ రిలేటివ్ ఉండాల్సిందే. ప్రతి వ్యక్తి గ్రామంలో ఉన్నోడు పరిచయం కావాల్సిందే, ఓటేయాల్సిందే. పరిధి చిన్నది కనుక అందరూ ప్రజల లెవెల్ ఉంటుర్రు, ప్రజలకు అందుబాటులో లెవెల్ ఉంటుర్రు. ఏం పని చేస్తున్నారు, వాళ్ళ సమస్య ఏంది, దాని సమస్య ప్రకారం పరిష్కరించుదామా, లేకపోతే రేపు రాజకీయ నాయకుడిగా గ్రామాలలో ఉన్న అలవాటు ఉంటే ఏం చేస్తారు, ఎంఆర్ఓ దగ్గరికి తీసుకుపోతారు పని ఉంటే నలుగురిని, ఎంపీడీఓ దగ్గరికి తీసుకుపోతారు నలుగురిని పని ఉంటే. అంటే ప్రజలలో ఉండాల్సిన అవసరం ఉన్నది కనుక ఇక ఎంపీటీసీ ఉన్న జెడ్పీటీసీ పరిధికి వచ్చేసరికి సింబల్ ఉంటుంది మనకు. అప్పుడు వచ్చేసి మండల స్థాయిలో చూసుకుంటే మండలంలో భారతీయ జనతా పార్టీ ఏమేం పనులు చేసింది, ప్రజల కోసం ఏం కొట్లాడింది, మరి వీళ్ళు పని చేస్తారా చేయరా, కొంత లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే కమలం పువ్వు ఎంపీటీసీ ఉంటుంది, జెడ్పీటీసీకి ఉంటుంది, ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు పడ్డాయి మనకు, ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓట్లు పడ్డాయి. కొంత ఓటు బ్యాంక్ అన్నది ఏదైతే సింబల్ మీద ఉంటుంది అది కొంత లాభదాయకం ఉంటుంది. కానీ సర్పంచ్ అనేది మాత్రం చాకరీ చేయాల్సిందే.